వసంత పంచమిని పురస్కరించుకొని bhadrachalam వేదికగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. Bhadradri kothagudem జిల్లా bhadrachalam పట్టణంలోని సరస్వతి శిశుమందిర్ ఆధ్వర్యంలో నిర్వహించిన vasant panchami వేడుకలలో పండితులు వేద మంత్రోచ్చారణల నడుమ తల్లిదండ్రుల సమక్షంలో చిన్నారులకు అత్యంత భక్తి శ్రద్ధలతో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
శ్రీ సరస్వతి శిశు మందిర్లో మాఘశుద్ధ పంచమి రోజున అనగా vasant panchami అంటే సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు దేశవ్యాప్తంగా ఈ అక్షరాభ్యాస స్వీకారం జరుగుతుంది. విద్యాభారతి శిక్షా సంస్థాన్ అంటే విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అంటే దేశవ్యాప్తంగా సరస్వతి శిశు మందిరాలు 22,000 శిశు మందిరాలు ఉన్నాయి. తెలంగాణలో 240, ఆంధ్రలో 250 ఉన్నాయి. మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో విద్యాభారతి అంటాం. దీనికి అనుబంధంగా ఈ శిశు మందిరాలు నడుస్తున్నాయి. అన్నిట్లలో కూడా ఈ రోజున అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా విశేషమైనటువంటి పూజలు, హోమాలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి. గత 20 సంవత్సరాలుగా సరస్వతి శిశు మందిర్లో అక్షర స్వీకారం జరుగుతుంది. భద్రాచలంలో ఒక 5 సంవత్సరాల నుంచి విశేషంగా జరుగుతుంది. దీనికి కారణం శ్రీ దాలిపర్తి పార్థసారథి గారు, Vignana Jyothi engineer technology placement officer గారు మన పాఠశాలలో సరస్వతి మాత మందిరాన్ని కట్టించారు. దానికి మా పాఠశాల అధ్యక్షులు శ్రీ దుర్గాప్రసాద్ గారు, చారి వెంకటాచారి గారు, కమల గారు అందరూ కూడా అనేక రకాల ఆర్థిక సహకారాలు అందిస్తున్నారు. ఈ రకమైనటువంటి సంస్కారాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే షోడశ సంస్కారాల్లో అక్షరాభ్యాసం ఒకటి. అంటే శ్రీమంతం, బారసాల, అన్నప్రాసన ఇట్లా ఏవైతే ఉన్నాయో అట్లా అత్యంత ముఖ్యమైనది అక్షరాభ్యాసం. ఎప్పుడైతే అక్షరాభ్యాసం మంచి ముహూర్తంలో, మంచి సమయంలో, మంచి వాతావరణంలో కనుక ప్రారంభించినట్లయితే ఆ విద్యార్థికి తిరిగి ఉండదు. మేము bhadrachalam చుట్టుపక్కల నుంచి కూడా చాలా ఊళ్ళ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా కలిసినప్పుడు మీ దగ్గర అక్షరాభ్యాసం జరిగింది, మా వాడు చాలా బాగా చదువుతున్నాడు, బీపీలో చదువుతున్నాడు, ప్రివెంట్లో చదువుతున్నాడు ఇలా చెప్తున్నారు. ఇట్లా ఈ సంస్కారం అనేది అందరికీ విశేషంగా అందాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
చెప్పండి. జ్ఞానానంద దేవ నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే స్వాహా.
మా అధ్యక్షులు గారు చెప్పినట్టు మేము ఈ సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. దాన్ని కూడా విశేషంగా ఆదరణ వచ్చింది. అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.